ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ హన్మద్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శిష్ట్ల జయశంకర్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మరిన్ని సందేహాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
అమ్మా నమస్తే, ఆయుష్మతి భవ.
గురువుగారు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తొలగి వాళ్ళందరికీ ధనలక్ష్మి కటాక్షం కలగాలంటే ఏం చేయాలి?
ధనలక్ష్మి కటాక్షం కలగాలి అని, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తొలగాలని, ప్రతి ఇల్లు కూడా ధనధాన్య వస్తు కనకాలతో నిండిపోవాలని అందరూ కోరుకుంటారు. మాకు బాగా డబ్బు రావాలి, మేము బాగా బంగారం కొనుక్కోవాలి, బాగా ఇల్లు వాకిళ్ళు కొనుక్కోవాలి, పొలాలు కొనుక్కోవాలని అందరూ అనుకుంటారు. కానీ ఇవి రావాలి అంటే కొన్ని మంచి క్వాలిటీస్ మనం అలవాటు చేసుకోవాలి, కొన్ని మంచి హ్యాబిట్స్ మనం అలవాటు చేసుకోవాలి. మనం ఇప్పుడు ఎలా ఉన్నామో దానికి తగ్గట్టుగానే మనం ఆ పరిస్థితిని జీవితంలో అనుభవిస్తున్నాం. సో మనకు డిఫరెంట్గా డబ్బు రావాలి, lakshmi kataksham రావాలి, ఇంట్లో ఉన్న మనుషులందరికీ సక్సెస్ రావాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అని అంటే దానికి డిఫరెంట్ పని చేయాలి మనం. ఎక్కడెక్కడ మన ఇల్లు ఎలా ఉంది, మనం నీట్గా పెట్టుకుంటున్నామా లేదా, మనం ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంటున్నామా లేదా, ఎట్లా పడితే అట్లా ఉంటున్నామా, ఎట్లా పడితే అట్లా తిరుగుతున్నామా, ఇవన్నీ కొన్ని చెక్ పాయింట్స్ కొన్ని ఉంటాయి. ఈ చెక్ పాయింట్స్ చెక్ చేసుకొని మనం కొన్ని మార్పులు చేసుకొని, ఇవాళ సోషల్ మీడియా వేదికగా అనేక మంది పెద్దవాళ్ళు అనేక రకాల విషయాల్ని చెప్తూ ఉన్నారు అందరికీ. సో మారాలి కొంచెం, ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా పెట్టుకోవడం. ఎందుకంటే పూర్వకాలం గృహిణి అంటే తనకి ఇంటి పని వరకే ఉండేది. ఇప్పుడు గృహిణి అంటే తను వర్కింగ్ కూడా చేయాల్సి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడి ఉద్యోగాలు చేయాల్సి వచ్చి, సో పొద్దున్నే లేచిన దగ్గర నుంచి పరిగెత్తడం, మళ్ళీ రాత్రి వచ్చినాక అలసిపోయి పడుకోవడమే తప్ప కొంచెం ఇల్లు వాకిళ్ళు నీట్గా పెట్టుకోవడం, బాత్రూమ్ నీట్గా పెట్టుకోవడం, బట్టలు ఎప్పటికప్పుడు సర్దుకోవడం, విడిచిన బట్టలు ఎప్పటికప్పుడు వాష్ చేసుకోవడం, ఇలాంటి కొన్ని పెండింగ్ పడుతూ ఉన్నాయి. దానివల్ల తెలియకుండానే అలక్ష్మి అనేది మన ఇంట్లో తిష్ట వేస్తుంది. అందుకని కొంచెం ప్లాన్ చేసుకొని మన ఇంటికి lakshmi devi రావాలంటే, ఇప్పుడు మీ ఇంటికి మీరు ఒక మంచి విఐపి గెస్ట్ని ఎవరినన్నా పిలిస్తే ఇల్లు సర్దుకుంటారా సర్దుకోరా, నీట్గా పెట్టుకుంటారా పెట్టుకోరా కదా.
చక్కగా పెట్టుకుంటాం
మరి lakshmi devi విఐపి కదా, వివివివివివిఐపి ఆవిడ.
మన దరిద్రాన్ని తొలగించి మనకి అదృష్టాన్ని, సౌభాగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే దేవత. సో ఆవిడ రావాలి, ఆవిడ అనుగ్రహం కలగాలి అంటే తప్పకుండా మనం ఉండాల్సిన పద్ధతిలో మనం ఉండాలి. పొద్దున్నే మన హైందవ సాంప్రదాయం ఎంత గొప్పదంటే పొద్దున్నే లేచిన దగ్గర నుంచి ఏమేం చేయాలో చెప్తున్నారు. లేవంగానే ఫస్ట్ రెండు చేతులు ఆరు చేతులు రుద్దుకొని, చేతులు చూసుకొని కరాగ్రే వసతే lakshmi అని ఒక శ్లోకం, ఆ చేతులు రెండింటినీ మొహానికి రుద్దుకొని కళ్ళు తెరిచి ఏదన్నా దేవుడి ఫోటో, ఏ వెంకటేశ్వర స్వామి ఫోటోనో, కృష్ణుడి ఫోటోనో, రాముడి ఫోటోనో, శివపార్వతుల ఫోటోనో చూడమని చెప్తున్నాం. దేవుడి మొహం చూసి ఉత్సాహంగా నిద్రలేవడం, సంతోషంగా నిద్రలేవడం. తర్వాత మనం ఎప్పుడు విడిచిన బట్టలప్పుడు వాష్ చేసేసుకోవడం, ఇల్లు వాకిలు నీట్గా పెట్టుకోవడం, బూజులు దులుపుకోవడం, వారంకి ఒకసారి బూజులు దులుపుకోవడం. టైం ఉండట్లేదు, యాంత్రికమైన జీవనం అయిపోతుంది. నగరంలో జీవితం అనేది ఎంతసేపు ట్రాఫిక్లోనే సగం జీవితం అయిపోతుంది. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ వృత్తి వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం పరిగెత్తాల్సి వస్తుంది. దానివల్ల ఇంట్లో పరిస్థితులు సరిగ్గా ఉండట్లేదు. ఇలా ఉండకపోవడం వల్ల ఒకవేళ జాతకంలో మీకు యోగించి మీకు అదృష్టకాలం వచ్చి సంపద వచ్చే సమయం వచ్చినా కూడా రావట్లా, ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల కొంచెం కేర్గా ఉండి ఇవన్నీ కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తే లక్ష్మీదేవి వస్తుంది. ఏంటి అట్లాగే మేము అన్నీ బాగానే చేస్తున్నామండి, అయినా కూడా మా ఇంటికి లక్ష్మీదేవి మాకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము అనుకుంటే దానికి మనం చక్కగా అమ్మవారి నామస్మరణ మంత్రం లాంటిది మనం చెప్పుకోవచ్చు. తరచుగా బాగా ఇబ్బందులు పడుతున్నారు, ఇంట్లో ముగ్గురు నలుగురు ఉద్యోగం చేస్తున్నారు కానీ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము, మేము అన్నీ చక్కగా పూజలు పునస్కారాలు చేస్తాము, మేము ఇల్లు వాకిళ్ళు ఎప్పుడూ శుభ్రంగానే ఉంటుంది, ప్రతి శుక్రవారం గడపకి చక్కగా పసుపు రాసుకుంటున్నాము, ప్రతిరోజు ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకుంటున్నాము, ఇల్లు వాకిళ్ళు రోజు రెండు పూట్ల ఊడ్చుకొని చక్కగా తడిబట్ట పెట్టి నీట్గా ఉంటున్నాము, నిత్యం ఇంట్లో దీపారాధన చేస్తున్నాము, అమ్మవారి పూజ చేస్తున్నాము, అయినా కూడా మాకు కలిసి రావట్లేదంటే ఒక 6 లవంగాలు తీసుకొని చేతిలో పట్టుకొని శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రంతో 108 సార్లు జపం చేసి lakshmi అమ్మవారి దగ్గర పెట్టి ఆవిడకి కొంచెం చక్కటి పాలు, చక్కెర కలిపిన పాలు కానీ తేనె కలిపిన పాలు కానీ ఆవిడకి నివేదించి దండం పెట్టుకోవాలి.
అప్పుడు ఆవిడ కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పాడైపోయిన వస్తువులు, విరిగిపోయిన వస్తువులు, మనం అన్నీ ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఏంటంటే ఏ పనికిరాని వస్తువు అయినా ఒక చోట పెట్టి జమ చేస్తుంటాం. అన్నీ పనికొస్తుంది మళ్ళీ ఎప్పటికైనా, పారేసుకుంటే ఎట్లా అని అన్నీ జమ చేస్తుంటాం. సో అలాంటివి ఏదైనా ఉంటే ఒకవేళ మీరు ఉట్టిగా పారేయకపోయినా తీసుకెళ్ళి ఏ స్క్రాప్ షాప్లో అమ్ముకున్నా వారంకోసారి ఇంట్లోంచి పనికిరాని వస్తువులన్నీ తీసేస్తుండాలి. ప్రతిరోజు ఇల్లు వాకిళ్ళు చక్కగా శుభ్రం చేసుకొని ఇల్లు మాపింగ్ వేసేటప్పుడు దాంట్లో రాళ్ళుప్పు, పసుపు, గోమూత్రం మూడు వేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవాలి. నిత్యం పొద్దున సాయంత్రం దీపారాధన చేయాలి, సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేసుకుంటూ ఒక 6 లవంగాల్ని చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి మంత్రాన్ని శ్రీం శ్రీయై నమః, శ్రీం శ్రీయై నమః అనే ఈ మంత్రాన్ని జపించి ఈ లవంగాలను అమ్మవారి దగ్గర ఉంచి అమ్మవారికి తేనె కలిపిన పాలు కానీ చక్కెర కలిపిన పాలు కానీ నివేదించి ఈ లవంగాల్ని నెక్స్ట్ డే తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోవాలి. మళ్ళీ ఫ్రెష్గా ఇంకో 6 లవంగాలు పట్టుకొని అమ్మవారికి పూజించాలి. ఇలా చేస్తే వాళ్ళ ఇంట్లో తప్పకుండా lakshmi kataksham కలుగుతుంది.
ఇంత మంచి సందేహాన్నే మాకు వివరించారు. Thank you గురుగారు.
ఆయుష్మతి భవ.